భు లేఖన సెలవిస్తా ఉన్నది యేసు ప్రభు సమలో మానవ జాతి అందరి కోసము గాయపరచబడ్డాడు రక్తాన్ని కార్చినాడు ప్రాణత్యాగం చేసినాడు ధనము డబ్బు ఆస్తి కన్నా ప్రాణత్యాగము గొప్పది ఎవరైనా ప్రాణం మీదకి వచ్చినప్పుడు డబ్బును ధనాన్ని ఆస్తిని వదులుకుంటారు కానీ ఎవ్వరు కూడా ప్రాణాన్ని వదులుకోలేరు ఇంకొకరి కోసము ప్రాణము పెట్టలేరు ఒకవేళ ప్రాణం పెట్టినా మానవునికి పాప క్షమాపణ లేదు ఏసు రక్తము ప్రతి పాపము కడుగును అని ఆయన లేఖనం సెలవిస్తా ఉన్నది అయితే బట్టల కుమురికి వాళ్ళంటే సబ్బు ఎలాగా వాడుతున్నామో దేవుని యొక్క రక్తము మానవ జాతి పాపములకు అవసరమై ఉన్నది పాపం ఎక్కడ ఉన్నది అంటే హృదయ తలంపుల్లో ఆలోచనలు చూపుల్లో నోటి ద్వారా పాపం చేస్తా ఉన్నాడు ఈ పాపములు తీసి వేదిక ఏసు లోకానికి వచ్చినాడు మానవ జాతి పాపములు మరణిస్తే రెండు చోట్లకి వెళ్తా ఉన్నాడు నమ్మి విశ్వసించిన వాడేమో పాపములన్నీ కడిగివేయబడి క్రీస్తు కృపు ద్వారా పరలోకానికి చేరుతా ఉన్నాడు నరకములు ప్రభు వేయట్లేదు ఏసు ప్రభు వేస్తా ఉన్నాడు అంటారు ఇంకోవరు ఎవరు వేయట్లేదు కానీ నువ్వు చేసిన నీ ఎంత వచ్చి క్రియారూపకంగా నీ క్రియ ద్వారా నీకు తీర్పు తీర్చబడి నీ నిత్య నరకానికి తీసుకెళ్తా ఉన్నాయి అందుకే లేఖనమంటా ఉంది మార్క్స్ వార్తలో నమి వాపతి సంపొందుడు రక్షించబడును నమ్మని వానికి శిక్ష విధించబడును అంటే ప్రభు వేయట్లేదు ఇంకా వేరే ఎవరు వేయట్లేదు కానీ నీ దోషములు నీ పాపములు నువ్వు చేసిన అతిక్రమ క్రియలన్నీ నీ వెంట వచ్చిన ఎత్త నరకానికి వెళ్తా ఉన్నాయి అయితే దేవుడి రక్తం యేసు రక్తం ఎందుకు అవసరమైందంటే ఆ పాపములు కడగడానికి క్రీస్తు లోకానికి వచ్చి తగ్గించుకున్నాడు మానవునికి పరిచర్య చేయడానికి వచ్చినాడు కాని మానవుని ఖరాబ్ చేసి నిచ నరకాన్ని నడిపించడానికి ప్రభు రాలేదు కాబట్టి సహోదరు సహోదరి వింటనే నీవు గ్రహించుకొని నీ పాపములు పోవాలంటే నీ క్రీస్తు రక్తాల్లో కడుక్కో డబ్బు ధనం అవసరం లేదు కానీ ఉన్నపాత నమోకరించి వేసాయని పాటని నన్ను క్షమించంటే నీకు క్షమాపణ దొరుకుతుంది రక్షణ దొరుకుతుంది ఒక తప్పు చేసిన వ్యక్తి జైల్లో ఉంటే ఎంత కొట్టుమిట్లాడతాడో నీ నరకానికి వెళ్ళినాక మనము అక్కడ కొట్టుకునే లవో దుర్వం అక్కడ ఏమి లాభం ఫాయిదా లేదు ప్రాణమండంగానే ప్రోగం నమ్ముకొని నీ పాపములు విడిచిపెట్టి ఆయన కోసం బ్రతుకు అనర్గతంటే ఇక్కడ చర్చండి ప్రార్థన చేస్తారు అక్కడ అవసరమైన రక్షణ పొందు పైగులు చదువు కరపత్రాలు చదువు అనేకం చదువుతున్నా ఇవి కూడా చదివి సత్యాన్ని తెలుసుకోమని ఈ మాటలు ముగిస్తూ ఏసునాము కూడా మాటలు ముగిస్తున్నాం ఆమె